తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఛాన్స్ ఇస్తున్నారు. అయితే దాన్ని వాడుకోలేకపోతుంది టీడీపీ అనే ప్రచారం జరుగుతుంది. ఆ మంచి ఛాన్స్ ఏంటంటే సామాజిక అస్త్రం పేరుతో, సామాజిక న్యాయం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో చాలా నియోజకవర్గంలో అలకబూనుతున్నారు ఆ అభ్యర్థులు, వాళ్ళకి సీట్లు దక్కట్లేదని వాళ్ళని పక్కన పెట్టారు. అటువంటి వాళ్ళకి ఒక షెల్టర్ కాలేకపోతుంది తెలుగుదేశం పార్టీ అనేది. కారణం ఏంటంటే ఇప్పటికే Janasena తో పొత్తు పెట్టుకోవడం, వాళ్ళకే సీట్ల సర్దుబాటు విషయంలో క్లారిటీ రాకపోవడంతో వీళ్ళు ఎటు వెళ్ళాలి అనే ఆప్షన్ లేకుండా పోయింది. అదే వాళ్ళు పొత్తు ప్రకటన చేసి ఉండకపోతే ఖచ్చితంగా వైసీపీకి రాజీనామా చేసే వాళ్ళని, చేయబోయే వాళ్ళని తెలుగుదేశం పార్టీకి షెల్టర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండేది. కాకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తమను నమ్ముకున్న వాళ్ళకే, తమ పార్టీలో ఉన్న వాళ్ళకే, లేదంటే Janasena నుంచి వచ్చే వాళ్ళకే షెల్టర్ ఇవ్వలేని పరిస్థితిలో ఇంకా వైసీపీకి ఏమిస్తారు? గతంలో గత రాజకీయ పార్టీలు ఇదే జరిగేది. ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారినప్పుడే ఖచ్చితంగా కొత్త రక్తం ప్రతి పార్టీకి కావాలి. అటువంటప్పుడే మార్పులు చేర్పులు, అలాగే అధికారం రావడం, అధికారం కోల్పోవడం ఏదో జరుగుతాయి. ఇప్పుడు వీళ్ళకి అవకాశం లేనప్పుడు, వాళ్ళు ఎటు రాలేనప్పుడు అది పెద్దగా అధికార పక్షానికి దెబ్బ అయితే ఉండదు. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి అవకాశం ఇస్తున్నా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలతో దాన్ని క్యాష్ చేసుకోవడంలో తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ వైఫల్యం చెందుతుందా ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ అంటున్నారు విశ్లేషకులు.